ఉత్తరం గురించి తోకలేని పిట్ట 90 ఆమడపోతుంది అనే నానుడి ఒకటి ఉంది. అంత దూరం పరుగెట్టి గమ్యాన్ని చేరేందుకు ఉత్తరం వివిధ మార్గాలు ఎంచుకుంటుంది. జర్మనీ స్ప్రీవాల్డ్లోనూ ఓ అసాధారణ మార్గం ఉంది. అక్కడంతా చిన్న చెక్క పడవ ద్వారా టపా బట్వాడా సాగుతుంది. లుబినౌ లీడల మధ్య స్ప్రీవాల్డ్ రిజర్వ్ ఉంది. వేసవి ప్రారంభం నుంచి అక్టోబర్ వరకు ఈ ప్రాంతంలో ఉత్తరాల రవాణా బోటు ద్వారా సాగుతుంది. 9 మీటర్ల పొడవున్న నీటి మార్గం అద్భుతంగా ఉంటుంది. అందమైన ప్రకృతి నడుమ పడవలో సాగుతూ ఆండ్రియా బునార్ ఉత్తరాలు చేరవేస్తుంటారు. నీటి మార్గం ఇరుకుగా ఉన్నా చాకచక్యంగా బోట్ను నడుపుతూ ఆండ్రియా ముందుకు సాగిపోతుంటారు. జలమార్గం ద్వారా ఉత్తరాల బట్వాడాకు పర్యావరణ హిత పడవనే వినియోగిస్తారు. తెప్పలతోనే ఆండ్రియా పడవను నడుపుతారు. రోజుకు 8 కిలోమీటర్ల చొప్పున పడవను నడుపుతారు. సీజన్ మొత్తంలో 1100 కిలోమీటర్లు జర్నీ చేస్తారు. కాస్త కష్టమైన పరిశుభ్రమైన గాలిని పీల్చుకుంటూ ప్రకృతిని ఆస్వాదిస్తూ డ్యూటీ చేయడమే ఇష్టమంటారు ఆండ్రియా.
Diese Tradition der Zustellung gibt es schon seit mehr als 100 Jahren, also mehr als 110 Jahren sind es ja mittlerweile schon. Und es wird sehr gern angenommen, weil viele Gehöfte in Lehde sind ja gar nicht von der Straße oder nur über Wasserwege zu erreichen. Und da ist das eine einfache, umweltbewusste und schnelle Art der Zustellung. Und warum soll man so eine schöne Tradition nicht weiterhin pflegen? Und ich mache das auch sehr
లుబినౌ లీడల్లో ఈ స్పెషల్ పోస్ట్ డెలివరీ 110 ఏళ్ల క్రితమే ప్రారంభమైంది. లీడలోని గృహాలకు నీటి మార్గం మినహా రోడ్డు మార్గం లేదు. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో పడవ ద్వారా ఉత్తరాల చేరవేత కొనసాగిస్తోంది ప్రభుత్వం. విపరీతమైన ఎండ ఉన్నా వానొచ్చినా ఆండ్రియా చిన్న బోట్ ద్వారా ఉత్తరాలు అందిస్తూనే ఉంటారు. జర్మనీలో ఏకైక barge post women Andrea. Andrea post women గానే కాక స్థానికంగా ఓ పోస్టాఫీస్ను నిర్వహిస్తున్నారు. ఈ సేవలను గుర్తించిన ప్రభుత్వం ఆండ్రియా పేరుపై పోస్టల్ స్టాంపును కూడా విడుదల చేసింది.